BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లిలో ఆవుకుమెట్ట బిల్డింగ్స్ లో దొంగలు రెచ్చిపోతున్నారు. తాళం వేసి ఉన్న ఇళ్లలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఆవుకుమెట్టు ఆ బిల్డింగ్స్ లో పోలూరు వెంకటకృష్ణ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి నంద్యాలలో తమ బంధువుల వివాహ వేడుకలకు వెళ్ళగా రాత్రిపైన అంతస్తులో నిద్రిస్తున్న కుమారుడు సాగర్ రూమ్ కి బయట నుండి గడియ పెట్టి కింద ఇంటికి తాళం పగలగొట్టి దొంగలు చోరీకి పాల్పడ్డారు. ఉదయం డ్యూటీకి వెళ్లాలని కుమారుడు నిద్రలేచి డోర్ ఓపెన్ చేయగా రాకపోవడంతో పక్కనే ఉన్నటువంటి తన మామకు ఫోన్ చేసి ఎవరో గడియ పెట్టడం జరిగిందని తెలపడం జరిగింది. మామ వచ్చి కుమారుడి డోర్ ఓపెన్ చేసి క్రింద ఇంటి తాళం పగలగొట్టి ఉండడంతో తండ్రికి ఫోన్ చేసి తెలియపరిచాడు. రియల్ ఎస్టేట్ పోలూరు వెంకటకృష్ణ ఇంటికి చేరుకొని ఇంట్లో బీరువాలు తెరిచి ఉండడంతో బీరువాలో ఉన్న 80,000 రూపాయల నగదు, 1.5 తులాల బంగారం, 20 తులాల వెండి బీరువాలో లేకపోవడంతో దొంగతనం జరిగినట్లు పోలీసులకు తెలియజేశాడు.
పక్కన ఇల్లు ఉంది. అవునా? ఆ, బీరువాలో పెట్టారు. వాళ్ళు అది ఆకురాయిది స్క్రూ డ్రైవర్ వేసి పెట్టినారు. ఆకురాయితో స్క్రూ డ్రైవర్లు పెద్దది అది వేసి పెట్టినారు.
బట్టలు అలా కింద ఉన్నాయి అంకుల్.
అన్ని శిలా చేతులు గుడ్లు నేపి ఆమ్లెట్ వేసుకుని తినారు.
7 గుడ్లు ఆమ్లెట్ వేసుకొని తినిపోయినా.
ఏడు గుడ్ల?
ఏడు గుడ్లు వేసినారు.
7 గుడ్లు.
ఉన్నాయి ఉన్నాయి.
ఒకటి రెండు అనుకుంటా.
స్వామి, నా పేరు పోలూరు కృష్ణ, మాది బనగానపల్లి ఉగ్గుమేట బిల్డింగులు. నేను ప్లాట్ల వ్యాపారం చేస్తుంటా స్వామి. నేను మా బంధువుల పెళ్ళికి మ్యారేజ్కి నంద్యాలకు వెళ్ళినాను. వెళ్ళిన రోజు మరుసనాపొద్దు నిన్న నైటు నా దొంగతనం జరిగింది. నా కుమారుడు మిద్దె పైన నిద్రిస్తున్నాడు. నిద్రిస్తుంటే బయట వాకిలి పెట్టేసి వీళ్ళు మొత్తం దొంగ బీరువాలు మొత్తం పగలగొట్టి క్యాష్ 80,000, వెండి 20 తులాలు, బంగారు వచ్చేసి 1.5 తులము, ఇంకా ఇచ్చి మళ్ళీ ఇంట్లో కూర్చొని ఆమ్లెట్లు వేసుకొని గుడ్లు వేసుకొని ఇంట్లో బెడ్ పైన తిని సాములు పోయినారు దొంగలు. ఫోరెన్సిక్స్ వాళ్ళు వచ్చి, పోలీసు వారు వచ్చి వాళ్ళు వేలు ముద్రలు సేకరించి వాళ్ళు మొత్తం చెక్ చేసుకొని పోయినారు. వాళ్ళు పోలీసు వారు కేసు నమోదు చేస్తామని చెప్పినారు.
మీకెట్లా తెలిసింది ఇంట్లో దొంగతనం జరిగిందని?
మా కుమారుడికి గడబెట్టినందుకు పైన మా కుమారుడు డ్యూటీకి పోవాలని చెప్పి జేజే సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. డ్యూటీకి పోవాలని చెప్పి చూస్తే ఒక బయట గడ పెట్టినారు. ఆ గడ పెడితే వాళ్ళ మామకు ఫోన్ చేసినాడు. ఇంట్లో పక్కనే ఉంది. వాళ్ళ మామ వచ్చి వాకిలు తీసినాడు. తీస్తాకలు అన్నీ ఓపెన్ ఉన్నాయి ఇల్లు చూసి మా అల్లుడు నాకు ఫోన్ చేసినాడు. నేను నంద్యాలలో ఉంటి ఉదయం 5 గంటలకు కాల్ చేసినాడు. 5 గంటలకు మేము వెంబడే వచ్చేసినాము. వచ్చి పోలీసు వారు మేము వస్తాకలు మేము మెసేజ్ ఇచ్చింటే పోలీసు వాళ్ళు వచ్చినారు ఇంటికాడికి.
కేసు నమోదు చేసినారా?
కేసు నమోదు చేసినాం.